హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu.
Hi friends, ఈరోజు జుట్టు పెరగడం కోసం ఇంట్లోనే హెర్బల్ హెయిర్ ఆయిల్ రెడీ చేస్తున్నాను. దానికోసం ముందుగా కొన్ని మందారాకులు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చిన్న ఉల్లిపాయలు కట్ చేశాను. రెండు స్పూన్ల మెంతులు, కొన్ని గుంటకలగరాకులు శుభ్రంగా కడిగేసి ఎండబెట్టాను. తర్వాత కలబంద అలోవెరా తీసుకుని వాటిపైన పొట్టు తీసేసి గుజ్జు మాత్రమే తీసుకున్నాను. అలాగే నాలుగైదు కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద స్టీల్ కడాయి పెట్టాను. అందులో తడి ఏమి లేకుండా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుంటే తడి ఏమైనా ఉంటే ఆరిపోతుంది. ఇప్పుడు అందులోకి అర లీటరు స్వచ్ఛమైన కొబ్బరి నూనె వేస్తున్నాను. ముందుగా గుంటగలగరాకులు వేస్తున్నాను. తర్వాత కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న మందారాకులు, కరివేపాకు రెబ్బల్ని కరివేపాకు తీసుకుని ఇలా వేసేసుకోవాలి. అలోవెరా గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జు కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు మెంతులు. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి ఇలా తిప్పుకోవాలి. తడి లేకుండా గరిటె చూసుకోవాలి. తడి ఉంటే మళ్ళీ ఆయిల్ నిల్వ ఉండదు కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి. మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరివేపాకు, అలోవెరా, మందారాకు, గుంటగలగరాకు, మెంతులు, ఉల్లిపాయలు ఇవన్నీ రంగు మారుతాయండి. ఆకులన్నీ నల్ల రంగులోకి వచ్చేంత వరకు ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకొని ఈ నూనెను మరగనివ్వాలి. చూసారు కదండి, మెల్లమెల్లగా ఆకులు రంగు మారుతున్నాయి. కావాలంటే మీరు ఇందులో దొరికితే ఉసిరికాయలు కూడా వేసుకోవచ్చు. ఉసిరికాయలు గింజలు తీసేసి ఇందులో వేసుకోవచ్చు. ఇదిగోండి, ఆయిల్ రంగు కూడా మారుతుంది చూసారా. ఆకులు ఇంకా నల్ల రంగులోకి వచ్చేసేయాలి. వారానికి రెండు సార్లు తలకి అప్లై చేసుకొని ఒక గంట సేపు ఉంచుకొని అప్పుడు తలస్నానం చేసుకోవాలి. మీకు ఎక్కడెక్కడైతే జుట్టు ఊడిపోయిందో అక్కడ మళ్ళీ తిరిగి జుట్టు వచ్చేస్తుంది. నెల రోజులు ఈ ఆయిల్ ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోయే విధంగా మీ హెయిర్ మళ్ళీ మీకు తిరిగి వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా ఆకులన్నీ నల్లగా మారిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ అంతా బాగా చల్లగా అవ్వనివ్వాలి. ఇప్పుడు వడగట్టుకుందాము.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వడగట్టేశాను. ఈ ఆయిల్ని గాజు బాటిల్లో కానీ స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇది వన్ ఇయర్ నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. వారానికి రెండుసార్లు ఇది తలకు అప్లై చేసుకుని గంట సేపు ఉంచుకొని తలస్నానం చేసేయండి. మీకు ఊడిపోయిన జుట్టు అంతా మళ్ళీ తిరిగి వస్తుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ హోమ్ మేడ్ హెర్బల్ హెయిర్ ఆయిల్ని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.